ఈరోజు జొన్న రవ్వతోన పాయసం చేసుకుందాము. ఇది వచ్చేసి జొన్న రవ్వ అన్నమాట. ఇది జొన్న రవ్వ ఎక్కడైనా దొరుకుతుంది. తర్వాత శనగబ్యాళ్ళు, బెల్లము, తర్వాత ఇలాచి, ఇవి డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి. ఇప్పుడు చేసి చూద్దాం. ఇలాగా నెయ్యి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా శనగబ్యాళ్ళు కొద్దిగా జొన్న రవ్వ వేసి కొద్దిగా నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. ఇలాగా మంచి నీళ్ళు పోసి కొద్దిగా నానేయాలన్నమాట ఒక 15 మినిట్స్. అప్పుడే ఇది జొన్న రవ్వ, ఈ శనగబ్యాళ్ళు అనేటివి కొద్దిగా మెత్తబడతాయి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత ఇలా స్టవ్ పైన మనం నానబెట్టిందంతా ఇలాగ వాటర్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు వేడి చేద్దాం. ఉడకాలండి ఇది. ఇప్పుడు ఈ పాయసంకి ఇలా ఉడికిందండి. ఇప్పుడు మనము బెల్లం వేసేద్దాం ఇందులో. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఇలా కలిపేద్దాం. జొన్న సంకటి చేసుకుంటాం కదండి, అదే రవ్వ దీనికి యూజ్ చేసి ఇలాగ చేయొచ్చు. ఆరోగ్యానికి మంచిది. ఇలా స్వీట్ చేసినట్టు ఉంటుందనేసి ఇలా చేస్తుంటాను అప్పుడప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎప్పుడూ ఫ్రైలు అవి ఇవి తింటుంటాం కదండి, ఇలాగా మనము ఫ్రై లేకుండా ఇలాగా హ్యాపీగా ఇలా చేసుకొని తినొచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేద్దాం. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా ఇలా కలుపుకుందాము. తర్వాత ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసానండి. తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం తీసేద్దామండి. అంతేనండి, జొన్న సంకటి చేసుకుంటాం కదా, అలాగే జొన్న రవ్వతో బెల్లం పాయసం చేసుకున్నాం. చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, జొన్న రవ్వతో పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొత్త కొత్తగా డిషెస్ నేను చూపిస్తూ ఉంటాను. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, హ్యాపీగా తినొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇలా వాటర్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది చల్లగా అయిపోతే గట్టి పడుతుందండి.